ఏం ఏరియా ఇది?
సురారం.
బేబీ ఒక్క నిమిషం ఉండు, నేను కాల్ చేస్తా. సూరారం అంటే ఇదేనా? ఇక్కడ సిద్ధు అని ఎవడు ఉన్నాడంట, తెలుసారా నీకు?
తెలుసన్నా, కానీ మర్యాదగా అడగచ్చుగా.
మర్యాద? మీ ఏరియా వాళ్ళందరికీ ఇంత గుద్ద బల్బు ఎక్కువేంట్రా?
అన్న మాటలు మర్యాదగా రాని.
గమ్మునుంటే ప్రతి ఓడు నకరాలు దెంగుతున్నాడు.
అమ్మా, ఎందుకన్నా కొడుతున్నావు? ఎందుకన్నా కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు అన్నా? అమ్మా, ఎందుకన్నా కొడుతున్నావు? అమ్మా,
అత్త, అమ్మ కనిపించిందా?
పనికెళ్ళిందిరా, వడ్డీ కట్టాలంట కదా, సరిపోదని. అన్నా పాడుతో నన్ను కొడుతుండ్రు.
ఏమైందిరా?
మర్యాదగా మాట్లాడమంటే కొడుతున్నాడన్నా.
ఎవ్వడి స్థాయికి తగ్గట్టు వాడు ఉండకపోతే ఎవ్వడికైనా ఇదే గతి పట్టుద్ది.
ఏమన్నాడ్రా?
నిన్ను ఆ నా కొడుకుని పిలువని అన్నాడన్నా, అందుకని అడిగితే కొడుతున్నాడన్నా.
నువ్వను అన్రా.
అన్నా పోరనా కొడక
నీ అమ్మా!
అన్నా.
నీ అప్ప రారా.
నా కొడక, ఇంకోసారి మా జోలికి ఎవడన్నా వస్తే ప్రతి నా కొడుక్కి లోకు అయిపోయాంరా మేము. ఇప్పుడు చెప్పరా స్థాయి గురించి, చెప్పరా చెప్పరా స్థాయి గురించి. స్థాయి స్థాయి అని మాట్లాడుతున్నావు. నీ దగ్గర డబ్బులుంటే మడిచి పెట్టుకో, ఆ బలుపు మాకు చూపెట్టకు. మేము రూపాయి రూపాయి కష్టపడి సంపాదిస్తాంరా, మీలాగా బాబులిచ్చినవి కాదు. అసలే తిక్కలో ఉన్నా ఇంకోసారి నా జోలికొస్తే నా కొడక.